జై వాసవి మాతా కీ జై. వైశ్యుల ఐక్యత వర్ధిల్లాలి. వైశ్యుల ఐక్యత వర్ధిల్లాలి.
రావడం జరిగింది. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు వాసవి యూత్ మరియు వనిత క్లబ్ ఆధ్వర్యంలో, ముగ్గురి ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఫస్ట్ గోశాల నుంచి స్టార్ట్ చేసినాం, గోపూజ చేసినాం. తర్వాత హాస్పిటల్లో బ్రెడ్ పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం హాస్పిటల్లో మరియు బస్ స్టాండ్కి ఎదురుగా పులిహోర మజ్జిగ పంపిణీ చేసినాం. మళ్ళీ అదేవిధంగా భారతనాథ్ గణేష్ మండపం వద్ద బ్లడ్ క్యాంప్ సుమారు ఒక 25-30 మందితోటి చేసినాం. అందరి సహకారంతో ఈరోజు వాసవి క్లబ్ సభ్యులు మరియు వనితా క్లబ్ సభ్యులు, యూత్ సభ్యులు అందరం కలిపి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా సీనన్నకు, అక్కగారికి, అందరికీ పేరు పేరున, మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు రీజియన్ చైర్మన్ అవేర్నెస్ విజిట్ సందర్భంగా మన Vasavi club Gajwel Pragnapur and youth club Gajwel Pragnapur and Vanitha club Gajwel Pragnapur వారు ఈరోజు గవర్నమెంట్ మన హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం దాదాపు 200 మందికి, 200 నుంచి 300 మందికి అరేంజ్మెంట్ చేశారు. ఇప్పుడు కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం ఉంది, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం ఉంది, ఓఆర్ఎస్ పంపిణీ కార్యక్రమం లేని మన రోగులకు పంపిణీ చేస్తున్నారు. ఈరోజు చాలా మాకు ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ద్వారా చెప్పిన కార్యక్రమాలన్నీ చక్కగా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు శేఖర్ కానీ, ప్రసాద్ కానీ, తర్వాత మర్యాల అనిత గారు కానీ చాలా చక్కటి ప్రోగ్రామ్ చేస్తున్నారు. దాదాపు ఇప్పటికీ వాళ్ళు 100 నుంచి 150 ప్రోగ్రాంలు చేశారు. ఇవన్నీ చేసినవన్నీ చాలా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అంబలి కార్యక్రమం చేశారు, పుస్తెమట్టెలు ఇచ్చారు, గోశాలలో గోసేవ చేశారు. గోవులకు ఈ ఎండాకాలంలో వాటికి పశుగ్రాసం ఏర్పాటు చేసి ఇంతకుముందుకే గోశాలలో గోసేవ కూడా చేసి రావడం జరిగింది. తర్వాత రామాలయంలో కూడా వీళ్ళు మంచి మంచి పూజా కార్యక్రమంలో, వాసవి మాత పారాయణ కార్యక్రమంలో చేయడం జరుగుతుంది. తర్వాత అనాథాలకు మన పులిహోర పంపిణీ కార్యక్రమం కూడా దాదాపు ఇప్పటికీ ఒక 10 సార్ల ప్రోగ్రాం చేశారు. అంబలి కార్యక్రమం కూడా చౌరస్తాలో కార్యక్రమం జరిపారు. తర్వాత చలివేంద్రాలు కూడా ఇంటర్నేషనల్ క్లబ్ వారు చెప్పిన విధంగా చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసి దాహోదం తీర్చారు. మా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఐ డొనేషన్ కూడా వీరు చనిపోయిన వ్యక్తి నుంచి కళ్ళు తీసుకొని లేని వారికి, గుడ్డి వారికి కళ్ళను దానం చేయడం అంటే గొప్ప విశేషం అని చెప్పి వాసవి క్లబ్ అధ్యక్షులు ప్రెసిడెంట్ శేఖర్ గారికి నేను ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకసారి అందరూ నిజంగా చాలా ఆయనను అభినందించవలసిందిగా కోరుతున్నాను. ప్రసాద్ గారిని కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ప్రసాద్ గారు కూడా చాలా చక్కటి కార్యక్రమాలు పాల్గొంటున్నారు. పిఎస్టీలు కూడా మంచిగా కార్యక్రమాలు పాల్గొంటున్నారు. అదేవిధంగా అనిత గారు కూడా అనిత గారు కూడా చాలా చక్కటి కార్యక్రమం చేస్తారు. ఈరోజు ఈ రీజియన్ చైర్మన్ అవేర్నెస్ విజిట్ సందర్భంగా మన బ్లడ్ కార్యక్రమం కూడా, బ్లడ్ బ్యాంకు కార్యక్రమం.
జోన్ విజిట్కి వచ్చిన కృష్ణవేణి గారికి, వాసవి విజిట్కి వచ్చిన సీనన్న గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ చేసింది మొదట గోపూజ చేసాం, గోసేవ. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవ్వడం, బ్రెడ్ ప్యాకెట్స్ ఇవ్వడము, బయట విజిటర్స్కి భోజనము, అన్నదానము, మళ్ళీ బస్ స్టాండ్ ఆపోజిట్లో మజ్జిగ దానము, పులిహోర దానము, ఇవన్నీ కార్యక్రమాలు చేసినాం. రక్తదానం ఇప్పుడు చివరిగా రక్తదాన శిబిరం పెట్టాం. 20-30 మంది, ఇంచుమించుగా సుమారుగా 30 మంది దాకా రక్తదానం చేశారు. అందరికీ కృతజ్ఞతలు.